శ్రీ విశ్వావసు రాశి ఫలితాల్లో సింహరాశి ఫలితాన్ని చూద్దాం. మఖ, పుబ్బ, ఉత్తర ఒకటవ పాదం ఉన్నటువంటి వాళ్ళు సింహరాశిగా ఉంటారు. ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ సంవత్సరంలో గురుగ్రహం 3 స్థానాల్లో సంచరిస్తోంది. సంవత్సర ప్రారంభం నుంచి మే 14 వరకు ధన నష్టం కాకుండా చూసుకోవాలి. ఉద్యోగంలోనూ సంతానపరంగా కించిత్తు సమస్యలు వచ్చినా జాగ్రత్తగా వ్యవహరించాలి. మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు, తిరిగి డిసెంబర్ 5 నుంచి సంవత్సరం చివరి వరకు సంతాన వృద్ధి బాగా జరుగుతుంది. నూతన కృషిలో లాభాన్ని పొందుతారు. గౌరవం మొదలైన శుభ ఫలితాలు మీకు ఉంటాయి. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కించిత్తు ఆస్తి సంబంధ భయం కించిత్తు భయంగా ఉంటుంది. దీని పరిహారం మీరు గురువుల్ని పూజించాలి. దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని సందర్శించడం, షిర్డీ సాయిబాబా దేవాలయంలోని ధునిలో గురువారం సాయంత్రం వెండినటువంటి కొబ్బరి బొండాకు ఆవు నెయ్యి రాసి నవధాన్యాలతో కూడి ఆ ధునిలో వేసి నమస్కారం చేయటం, కర్మ విధ్వంసినే నమః అనే మంత్రాన్ని చదువుకోవడం చేయాలి. శని గోచార ఫలితం చూసినట్లయితే ఈ రాశి వారికి మార్చి 29 నుంచి సంవత్సరం చివరి వరకు దోష ఫలితాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల మెలకువ వహించాలి. వీలైతే నువ్వు జీడీలు అనేటువంటివి 10 మందికి శనివారం నాడు పంచండి. గోమాతకు ఆహారంలో నువ్వులు బెల్లం కలిపి ఆహారంగా వినియోగించండి. ఆంజనేయ స్వామి ఆలయాన్ని తరచూ దర్శించడం చాలా మంచిది ఈ రాశి వాళ్ళు. ఇక రాహు గోచార ఫలితం చూస్తే మే 18 వరకు కించిత్తు జాగ్రత్తగా ఉండండి. మీరు వాహనం మీద బయలుదేరి వెళ్ళేటప్పుడు చిన్న ఉల్లిపాయ మాత్రం దగ్గర ఉంచుకోండి. ఆ తర్వాత సంవత్సరం చివరి వరకు నష్టాలు లేకుండా జాగ్రత్త పడండి. గతంలో చేసినటువంటి అనుభవాలను దృష్టిలో ఉంచుకొని తెలివిగా ప్రవర్తించండి. దుర్గాదేవిని పూజించడం చాలా మంచిది. కనకదుర్గాదేవిని దర్శించండి. కేతు గోచార ఫలితం చూస్తే మే 18 వరకు కించిత్తు ధనం ఖర్చు అవుతుంది. అనారోగ్య లక్షణాలు రాకుండా చూసుకోవాలి. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ఎన్ని పనులున్నా సమయానికి నిద్రపోవటం మాత్రం నేర్చుకోవాలి వీళ్ళు. కేతు ధ్యాన శ్లోకాలు పఠించడం మంచిది.
సింహరాశి వారికి చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మనోబలం ఎంతగానో పెరిగి మీ లక్ష్యాలను చేరుకోవడానికి అనువైన సమయం ఇదే. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. గొప్ప పనులు చేపట్టి అనుకున్నది సాధిస్తారు. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మీకు మేలు చేస్తాయి. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోండి. బంధుమిత్రుల యొక్క సహకారం ఉంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ కుటుంబ సభ్యుల సలహా తీసుకోవడం మంచిది. సమాజానికి ఉపయోగపడే పనులు కూడా మీరు చేస్తారు. అనుకూల స్థితి వలన ఆర్థిక అంశాల్లో అనుకూలత కల్పిస్తుంది. మీరు అనుకున్నటువంటి ఫలితాలు మీకు లభ్యపడతాయని చెప్పచ్చు. చుట్టుపక్కల ఉండి ఇబ్బంది కలిగించేటువంటి అంతఃశత్రువులు ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. అయితే తెలివితో, సమర్థతతో మీరు ఆ సమస్యలన్నీ కూడా అధిగమించుతారు అని చెప్పచ్చు. మీ స్వబుద్ధి చాతుర్యంతో ముందుకు సాగుతూ జీవితంలో మీరు శ్రేయస్సును సాధించడానికి ఆస్కారం ఉంది. సంతోషకరమైన సంఘటనలు మీ జీవితానికి ఆనందాన్ని కలిగిస్తాయి. శతవిధాల సింహరాశి వారికి చాలా చక్కటి మేలు పరమేశ్వరుడు కలిగిస్తాడు. అన్ని రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి, విద్యార్థులు విద్యలో రాణించేటువంటి వివిధ అంశాలు సర్వేశ్వరుని యొక్క అనుగ్రహ దృష్టి బాగా కనిపిస్తోంది. అయితే వీళ్ళు ప్రతినిత్యం కూడాను తప్పనిసరిగా దశరథ కృత శని స్తోత్ర పఠనం చేయటం మాత్రం మరవకండి. సింహరాశి వారికి ఈ సంవత్సరం కించిత్తు ఒత్తిడులు అత్యధికంగా కలగటానికి ఆస్కారాలు ఉన్నాయి. కుటుంబ కలహాల దగ్గర నుంచి, భార్యాభర్తల మధ్య విభేదాభిప్రాయాల దగ్గర నుంచి, భూ సంబంధమైన వివాదాస్పద ధోరణుల దగ్గర నుంచి, మంచికి పోయినా చెడు జరిగే సంఘటనల నుంచి కూడాను వివిధ రకాలైన సమస్యలు చవిచూడాల్సి వస్తుంది. ఈ సమస్యల యొక్క పరంపర నుంచి బయటపడటానికి చక్కటి యోగవంతమైనటువంటి ప్రభావాన్ని ఇచ్చే మంత్రం ఓం శ్రీ సర్వసిద్ధికరాయ వర్ధమానాయ నమః. ఈ మంత్రాన్ని నిత్యం పఠించండి. మీకు భగవంతుడు కంటికి రెప్పలా ఉండి కాపాడి రక్షిస్తాడు. కరివింది మాల ఒకటి తప్పనిసరిగా మెడలో వేసుకోనండి. స్కందాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోండి. దానివల్ల సర్వవిధ శ్రేయోదాయకం కలిగి తీరుతుంది సింహరాశి వారికి.